మే 13న దేశవ్యాప్తంగా జరుగు 18వ లోక్సభ ఎన్నికల్లో కార్మిక, ప్రజా వ్యతిరేక, మతన్మాద బీజేపీని ఓడించాలని CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు జె.మల్లికార్జున్ పిలుపునిచ్చారు. బుధవారం నాడు మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లోని ఒక ప్రైవేటు కళాశాలలో పార్లమెంటు ఎన్నికలు కార్మికుల కర్తవ్యం అనే అంశంపై CITU జిల్లా అధ్యక్షుడు మహేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా జె.మల్లికార్జున్ మాట్లాడుతూ బీజేపీ 2014లో దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం హక్కులపై దాడి పెరిగిందని, పోరాడి సాధించిన 44 కేంద్ర కార్మిక చట్టాల్లో 29 చట్టాలను రద్దు చేసిందని, 4 లేబర్ కోడ్లను కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా తీసుకువచ్చిందన్నారు. అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు చెందిన అనేక సంక్షేమ స్కీములను రద్దు చేసిందని మండిపడ్డారు. ఐసీడీఎస్, మధ్యాహ్న భోజనం, ఉపాధి హామీ, నేషనల్ హెల్త్ మిషన్, సర్వశిక్ష అభియాన్ రంగాలకు కేంద్ర బడ్జెట్లో కోతలు భారీగా విధించిందని ఆయన అన్నారు. బీజేపీ 10 సంవత్సరాల కాలంలో ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిందన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసి ప్రైవేటు వారికి కట్టబెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నం చేసిందని ఆయన తెలిపారు. మేక్ ఇన్ ఇండియా, బేటీ బచావో బేటీ పడావో, విదేశీ బ్యాంకుల్లో ఉన్న నల్లధనం వెనక్కి తెచ్చి ప్రతి ఒక్కరికి 15 లక్షలు వ్యక్తిగత ఖాతాలో జమ చేస్తానని వాగ్దానం చేసిన ఒక్క రూపాయి కూడా పేదలకు చెందలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 400 పార్లమెంటు సీట్లు బీజేపీకి ఇస్తే రాజ్యాంగాన్ని మార్చుతానని చెప్పటం చూస్తే రానున్న కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంను మార్చే ప్రయత్నం మోడీ చేస్తాడు అని ఆయన అన్నారు. భారతదేశంలో ఇవే చివరి ఎన్నికలు మాత్రమేనని చెప్పే బీజేపీకి ఇవే చివరి ఎన్నికలు కావాలని ఆయన అన్నారు. అందుకు కార్మిక వర్గం చైతన్యవంతంగా ఆలోచించి కార్మిక వ్యతిరేక మతోన్మాద బీజేపీని అధికారంలోకి రాకుండా అడ్డుకొని లోక్సభ ఎన్నికల్లో కార్మికులకు అండగా ఉంటానంటున్న కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గంపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో CITU జిల్లా ఉపాధ్యక్షులు కడారి నాగరాజు, నాయకులు దాసు, నాగభూషణం, శ్రీనివాస్, రాములు, చంద్రయ్య, సురేష్, అర్జున్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
18వ లోక్సభ ఎన్నికలు రేపు 13వ తారీఖు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కార్మిక వర్గం ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్స్, అదేవిధంగా రైతు సంబంధించినటువంటి ఆల్ ఇండియా కిసాన్ సంఘాలన్నీ కూడా స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్నాయి. ఈ దేశంలో ఇప్పటి వరకు పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ పరిపాలన అంతమొందించాలంటే, ఈ పరిపాలన నుంచి నరేంద్ర మోడీని గద్దెదించాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఈ దేశంలో ఉన్నటువంటి కష్టజీవులు, పేద వ్యవసాయ కార్మికులు, రైతాంగం వీళ్ళందరూ కూడా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని ఇవాళ భారతదేశంలో ఈ కార్పొరేటు మతోన్మాద శక్తుల్ని ఓడించాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాయి.
ఇప్పుడు 3 దశలుగా ఎన్నికలు జరిగినాయి. మొదటి 2 దశల్లో జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఇక మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశంలో గెలము, ఎందుకంటే మా మొత్తం మిత్రపక్షం అంతా కూడా 400 స్థానాలు వస్తాయి, మా ఒక్కడికే 370 స్థానాలు వస్తాయంటే ప్రభుత్వం ఇవాళ ఎక్కడ ఆ మాటలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ దేశంలో ప్రధానమైనటువంటి ముఖ్యమైన సమస్యలు ఇవాళ నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది, అధిక ధరల సమస్య అనేటువంటి తీవ్రంగా ఉంది, కనీస వేతనాల సమస్య అనేటువంటి తీవ్రంగా ఉంది. అట్లనే ఈ సమస్యను పరిష్కరించకుండా కేవలం మతం పేరు మీద, దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కుంటే ప్రజలు సిద్ధంగా లేరు అనేటువంటి విషయం అర్థమైపోయిన తర్వాత ఇవాళ డైరెక్ట్గా ప్రధానమంత్రి గారే ఇవాళ ఈ మత విషయాలను చొప్పించేసి, అంటే మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా, మన లౌకిక స్వభావానికి వ్యతిరేకంగా ప్రధానమంత్రి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అని అంటే ఈ కష్టజీవులందరూ ఐక్యం అయితే తప్ప, ఎందుకంటే వాళ్ళ కార్మిక వర్గానికి సంబంధించింది ముఖ్యమైనటువంటి కార్మిక చట్టాలు 28 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్స్గా తీసుకొచ్చారు. ఇవాళ మా ప్రధానమంత్రి చెప్తుంది ఏంటంటే, నన్ను చూసి ఓట్లేయండి, ఈ దేశ ప్రజలకందరికీ నరేంద్ర మోడీనే గ్యారంటీ అని చెప్పేసి అంటున్నారు. మరి నరేంద్ర మోడీ గారే గ్యారంటీ అనుకుంటే 2014లో ఎన్నికలు జరిగినప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటైనా అమలు చేశారా? ఈ దేశంలో మేము ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం నిరుద్యోగులకి, అట్లానే దేశ సంపదనంతా కొలగొట్టి విదేశీ బ్యాంకులో దాస్తున్నటువంటి డబ్బుని మరి తీసుకొచ్చి కనుక దేశ ప్రజలందరికీ పంచితే 15 లక్షలు ప్రతి ఒక్కరి అకౌంట్లోకి వస్తాయని చెప్పి చెప్పారు. మరి అటు ముచ్చటే లేదు. అట్లానే దేశంలో ఉన్నటువంటి అధిక ధరల సమస్యని మేము అంతమొందిస్తాం, అట్లానే అవినీతిని అంతమొందిస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ అవినీతి కోపంలో ఎట్లా కూరుకుపోయిందో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ దేశంలో నీకు ఇది చేస్తే నాకు ఇది చేస్తా అని చెప్పేసి పద్ధతిలో ఎలక్ట్రో బాండ్ సిస్టమ్ అనేటువంటిది ఈ దేశంలో తీసుకొచ్చారు. ఆ ఎలక్ట్రో బాండ్లో అవినీతి ఎంత ఘోరంగా జరిగిందంటే ఈ దేశంలో ఒక 10,000 కోట్ల రూపాయలు ఎలక్ట్రో బాండ్లు ఇస్తే అత్యధిక భాగం, సింహ భాగం 8,000 కోట్లు ఇవాళ బీజేపీ ఖాతాకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అంటే 8,000 కోట్లు ఎందుకు ఇచ్చారు వీళ్ళందరికీ? ఎందుకు ఇచ్చారంటే నీ మీద నేను ఏమైనా కేసులు పెడితే ఆ కేసులు ఉపసంహరించాలంటే నాకు ఇండైరెక్ట్గా లంచం ఇవ్వమని చెప్పి చెప్పడమే ఈ ఎలక్ట్రో బాండ్ల వ్యవహారం అనేటువంటిది. అందుకని ఏ రంగంలో చూసినా కూడా ఈ ప్రభుత్వం దివాళా తీసిన పరిస్థితి ఉంది. వాళ్ళ ప్రభుత్వ రంగాన్ని అంతా కారుచౌకగా అమ్మేసే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ కష్టజీవులు అనుకునే వాళ్ళు కనీస వేతనాలు పెంచకుండా కేవలం 175 రూపాయలు కనీస వేతనం ఉంటే సరిపోద్ది, బతకొచ్చు అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం చెబుతుంది. అందుకే ఇప్పటికే ఆగ్రహవేశంతో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఒక స్పష్టమైనటువంటి డైరెక్షన్ ఇవ్వడానికి ఈ ప్రాంతంలో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కార్మిక వర్గం కర్తవ్యం అనే విషయం మీద వాళ్ళు బోధించడమే కాదు, రేపు 13వ తారీఖు జరిగిన ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ఇండియా కూటమికి ఉన్నటువంటి అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుని సపోర్ట్ చేయాలని చెప్పేసి మన కార్మిక వర్గం, అట్లనే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు అందరితో కూడా అత్యధిక ఓట్లేసేసి ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి, ఇండియా కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి కార్మిక వర్గానికి కోరుతాం.